వేణుమాధవ్ అన్న వండర్ఫుల్. ఆయనతో గడిపిన అంటే చివరి క్షణాలు ఆయనతో గడపడం జరిగింది. తర్వాత
కానీ వేణుమాధవ్ కూడా ఎంత టాలెంటు, ఏమి అసలు ఆయన ఎవరైతే టీడీపీ అతన్ని తీసుకొచ్చిందో ఆఫీస్ బాయ్, టీడీపీ ఆఫీస్లో ఆఫీస్ బాయ్ నుంచి ఇక్కడ దాకా వచ్చిన ప్రతి సెకండ్ని గుర్తుపెట్టుకున్నాడు అతను కూడా.
అరే ఆఫీస్, అవును ఉండాలన్న.
ఆ జర్నీని గుర్తుపెట్టుకోవటం అనేది చాలా గొప్ప విషయం.
అదే కదన్న జీవితంలో. ఒక ఆయన పివి నరసింహారావు గారు, ఆయన ఆటోబయోగ్రఫీలో ఒకటి రాశారన్న. ఇప్పుడు నేను ఈ ఆటోబయోగ్రఫీ రాయగలుగుతున్నాను అని అంటే, నేనేంటో తెలుసున్నాను కాబట్టే రాయగలుగుతున్నాను. నేను ఇప్పుడున్న స్థితి ఇదే అద్భుతమైన స్థితి. నా ఆటోబయోగ్రఫీని నేను అని చాలా గర్వంగా చెప్పాడు.
రాసుకోగలుగుతున్నాను.
అంటే స్టిల్ ఆయన బతుకున్నాడు. అరే ఒక ఆటోబయోగ్రఫీ రాస్తున్నావు అంటే మీకు మీరు రిప్రజెంట్ అంటే ఇన్ని సంవత్సరాల నా ఇదిని ఒక ఫ్రేమ్ చేసి చూసుకోవడం అంటే అది సంవత్సరంకి ఒకసారి చేసుకోవాలన్న మన ఆర్టిస్ట్లో.
కరెక్ట్.
ఏంటి అని మనం ఒకసారి ఫ్రేమ్ చేసుకుంటే, ఏం చేసామని ఒక ఫ్రేమ్ చేసుకుంటే కొన్ని ప్లస్లు దొరుకుతాయి, కొన్ని మైనస్లు దొరుకుతాయి.
ఈ సంవత్సరం ఏం చేసింది,
రేపు మనం ఇంకెలా ఉండాలనేది కొన్ని దొరుకుతాయి అన్న. నాకు అది పెద్దవాళ్ళ దగ్గర నుంచి దొరికింది. ఒక భరణి గారు కావచ్చు,
మీరు ఇందాక చెప్పిన పేర్లే అసలు భరణి గారిని ఇంట్లో పిల్లల్లాగా పెంచిన రాళ్లపల్లి గారు.
రాళ్ళపల్లి గారు నన్ను ఎలాగానే అయ్యో మా గురుగారి శిష్యుడు అండి బాబు, వాని గురుగారు అని అంటాడు. అందుకే నా సినిమాలో ఆయన ఫ్రీగా చేశారని ఒక్క సింగిల్ ఎన్పి కూడా తీసుకోలేదు. ఆ సినిమా ప్రస్తావన వచ్చినప్పుడు తప్పకుండా ఆయన గురించి చెప్తా. అలా నా సర్కిల్ అంతా పెద్ద పెద్ద వాళ్ళే. ఒక ఐఏఎస్ ఆఫీసర్లు ముగ్గురు ఉంటారు నా ఫ్యామిలీలో, వాళ్ళు డాక్టర్స్ ఫ్యామిలీస్. అంటే ఏమీ లేని మీది పెద్ద ఫ్యామిలీ అన్న, నీకన్నా ముందు ప్రభన్న ఉంటాడు.
జర్నలిస్ట్ ఫ్యామిలీలో నన్ను కూడా కలుపుకో.
ఇంకా మీరు కానీ శివన్న, మీరు కానీ ప్రభన్న కానీ, రగన్న కానీ, లేకపోతే మా శేఖరన్న, వంశన్న కానీ, వీళ్ళందరూ నా అంటే నేనేం చేసినా ఒక చెయ్యి మీ అందరూ ఒకటి ఉంటుంది ధైర్యం.
<laughs> అదే ఉంటుంది ఉంటుంది. మా మీడియా మా వాళ్ళు ఉన్నారని
ఇప్పుడు ఇండస్ట్రీలో మా ఊరు వెళ్తా నేను, నీకు ఎవరున్నారని ఇండస్ట్రీకి వెళ్ళేవారా అంటారు, మీ అందరినీ చూపిస్తా. నేను రేపు ఏదైనా ఒక గొప్ప వేదిక వస్తే నాకు చూపించుకోవాలి, చెప్పుకోవాల్సిన వేదిక డెఫినెట్గా ఒక దేవుడు ఇక్కడికి ఇస్తారన్న. అది వచ్చినప్పుడు నాతో పాటు మీ అందరూ ఉంటారన్న, నా వాళ్ళు అని చెప్పుకోవడానికి.
డెఫినెట్గా.
అది ప్రౌడ్ అన్న. అరే రేపు మనం ఇన్స్పైర్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మనల్ని చూసి ఒకడు రాడా, ఒక వరంగల్ నుంచి బయలుదేరా నాలాంటి వాడు ఎవడో ఒకడు ఉంటాడు.
100%.
నేను ఒక్కడిగా వచ్చి నుంచున్నప్పుడు ఇండస్ట్రీలో ఎవరు లేకపోతే అని ఒక చిన్న భావన ఉంటుంది. బ్యాక్ బోన్ ఎవరు లేదు. బ్యాక్ బోన్ ఏంటి, నా దగ్గర పెద్ద పెద్ద బోన్స్
అవునే, పెద్ద పెద్ద యుద్ధాలు చేయగలిగినంత కెపాసిటీ ఉంది.
వెపన్స్ ఉన్నాయి. అది గొప్ప వేదిక మీద మనం, అది నాకు చాలా హ్యాపీ అండి. నేను ఇప్పటివరకు నా చుట్టాలందరినీ లెక్కేస్తే వచ్చేది ఒక 10-15 మంది అన్న. నాకు నిగా నేను సంపాదించుకున్న వాళ్ళ ఫోన్ లిస్ట్ కనుక తీస్తే
10,000 మంది ఉంటారు.
దాటిపోతారన్న.
అదే అది అది ప్రౌడ్.
నా ప్రౌడ్గా నా అకౌంట్ బ్యాలెన్స్ నా అసలు చూడు అసలు ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుద్ది ఒక్కరుగా వచ్చి మనం ఇంత
10,000 పీపుల్. అవును, నిజం నిజం. తమాషానా ఆ జర్నీలో ఒక్కొక్క నెంబర్ యాడ్ అవుతున్నప్పుడు
యాడ్ ఉంటే వాస్తవం అన్న, భలే అన్నారు మీరు. ఫోన్ ఉందంట కేవలం మనం ఒక సామెత కూడా ఉంది, కత్తెరలా కాకుండా సూది దారంలా కలిసిపోయి కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలంట.
ఎన్ని పుస్తకాలు చదివావు రాకేష్?
అది ఉంటదన్న. అది కత్తెరలా జీవితంలో బతకొద్దు మనం, కత్తిరించుకోవడం విడిపోవడాలు తప్ప. నువ్వు బతికితే సూది దారంలా బతుకు.
అద్భుతం.
కుట్టుకుంటే వెళ్ళిపోవడమే, కలుపుకుంటే వెళ్ళిపోవడమే.
అంతే.
ఆ చైన్ ఎక్కడ దాకా వెళ్ళిపోతుంది అంటే నువ్వు ఊహించని స్థాయికి వెళ్తుంది. అదే ఒక పెద్ద షట్టర్ నీకు ఆయుధం అవుతుంది అన్నాడు అన్న.
కరెక్ట్ కరెక్ట్, సూపర్ అది.
నువ్వు కవచం.
అవును, నీ కవచం, నీ ఆస్తి, నీకు తెలియకుండానే ఒక పెద్ద కుట్టేసుకుని ఉంటావు అప్పటికే.
అంటే అన్న నాకు ఇది అయింది అంటే ఒక చెయ్యి నువ్వేస్తావు అన్న, ఇది అయిందంటే అట్లా.
అవును, 100%. ఇప్పుడు ఆ చేసే ఉద్దేశంలోనే ఒక చిన్న అనామకుడిగా స్టార్ట్ అయిన ఒక వ్యక్తి హీరోగా ఎలా మారాడనేది నా పాయింట్.
హీరో కాదన్న, అమ్మో అయ్యో పెద్ద పేరు అన్నది.
కేసీఆర్ అనే ఒక పేరుని పెట్టుకున్న రోజు నువ్వు సక్సెస్ అయ్యావు రాకేష్.
Thanks అన్న.
అది హిట్టా ఇంకోటనే డబ్బు అనే తర్వాత మాట్లాడదాం.
మీరు అన్న
నువ్వు ఆ పేరు పెట్టుకున్నావు చూడు, హ్యాట్స్ ఆఫ్ టు you.
నీ కళ్ళల్లో నాకు నువ్వు ఇచ్చే ధైర్యం కనపడుతుంది అన్న. ఫస్ట్ దానికి thanks. ఎందుకంటే ఈ పేరు పెట్టినప్పుడు నన్ను తిట్టనోళ్ళు లేరన్న. నువ్వు చాలా తప్పు పని చేస్తున్నావు అన్నారు. కొన్ని రోజుల తర్వాత నా కథ తెలిసిన తర్వాత యాప్ట్ అన్నారు. కొన్ని రోజుల తర్వాత నువ్వు తీసిన బడ్జెట్కి పబ్లిసిటీ ఎంత అవుతుంది, నీకు ఫ్రీ పబ్లిసిటీ వచ్చింది అంటారు కొంతమంది. కానీ నేను మొదటి రోజు అయితే ఏది నమ్మానో ఇప్పటి వరకు రేపు రిలీజ్ అయ్యే వరకు కూడా అదే నమ్ముతాను అన్న, ఫస్ట్ పాయింట్.
నమ్ము 100%.
ఎందుకంటే మీరు అన్నట్టు నాకు నేనుగా మిమిక్రీలు చేసుకునే స్థాయి నుంచి ఒక 500, 350 నా ఫస్ట్ సంపాదన వచ్చే.
నాకు నువ్వు 300 రూపాయలు తీసుకునే రాకేష్గా కూడా తెలుసు, నాకు తెలుసు.
thanks అన్న. మీకు తెలిసే ఉంటుంది, నేను ఫ్రీ ప్రోగ్రామ్ మనం మీరు క్రికెట్ మ్యాచ్ ఆడుతూ ఉంటే అనంతపురం అటువైపు నేను వచ్చేవాడిని వాళ్ళతో పాటు.
అవును,
అక్కడి నుంచి ఈరోజు నేను ఒక నా సినిమాని నేను తీసుకోగలిగాను. ఈ 24 క్రాఫ్ట్లను కలిపి నా కోసం పనిచేశారంటే నాకు చాలా ప్రౌడ్ అన్న.
అంతేగా,
సినిమా మీరు అన్నట్టు హిట్టా ఫట్టా అనేది దైవ నిర్ణయం, అది ఎవరు డిసైడ్ చేయలేరు సినిమా ఇండస్ట్రీలో.
అంతే అంతే. అది ఎవరు చేయలేరు, అది ఎవరు చేయలేరు.
రేపు మీరు కూర్చొని ప్రీమియర్లో చూసి అబ్బా ఏం చేశాడు ఆయన, మీరు ఇందాక సుజాతని అమ్మ ఏం చేసిందన్నారు కదా, వీడు రాసుకొని ఇంత బాగా చేసేంత విద్వత్ ఉందా వీళ్ళు అని నాకు మాత్రం నా దగ్గర తీస్తారన్న. అది నేను చాలా గర్వంగా చెప్తాను.
నువ్వు ఆ రోజు చెప్పే సంగతి చూసింది నాకు కాదు, నేను ముందే చెప్తున్నాను. I know your capability. ఎందుకంటే ఎవడన్నా ఆడిదే ఉందిలే అంటారు కదా, నేను అసలు ఒప్పుకోను, నేను అంటే ఒక సినిమా ఆర్టిస్ట్ నిన్ననే కాదు, హైపరాదే ఉండొచ్చు, ఇంకొకళ్ళు అయి ఉండొచ్చు, తీసి పడేస్తారు కదా, కూరలో కరేపాకు తీసేసినట్టు తీసేస్తారు ఒక ఆర్టిస్ట్ని.
నేను అన్నా అదే ఆ కరివేపాకే
ఆ కరేపాకు ఉన్న ఫ్లేవర్ గురించి చెప్తా అంటే మిమ్మల్ని అక్కడ అందులో కూరలో వేసినట్టు, మీకు ఆ ఫ్లేవర్ని ఉంచినట్టు అక్కడ.
అంతేగా. అవును,
అంటే సినిమా పరిశ్రమలో మీరు ఎంత గొప్ప మనుషులో నాకు చేతనైన భాషలో నేను చెప్తున్నట్టు. అది నేను చేసే ఉద్యమం.
మీలాంటి వాళ్ళ కోసం, మీలాంటి వాళ్ళ కోసం పక్కన నించునే ఉద్యమం. అది ఎంతమంది చూస్తారు ఏంటనేది పక్కన, నేను ఎంత నిజాయితీగా మాట్లాడతాననేది మీకు తెలుసు.
ఉన్నారు. అవును. కరెక్ట్.
అందుకనే మీరు నేను అడగగానే నా మీద ప్రేమతోనూ మనం మ్యూచువల్గా అన్న కలుద్దాం, డెవలప్ అవుదాం అనే ఒక మైండ్ సెట్తో మీరు వస్తారు.
అవునన్నా.
నేను నిజంగా చెప్తున్నా, హ్యాట్స్ ఆఫ్ టు you. ఎందుకంటే మిగతా వాళ్ళందరినీ ఇప్పుడు ఆదిని కూడా నేను అలానే చూసా, చాలా చిన్న స్టేజ్ నుంచి మా అనిల్ కడియాల, ప్రవీణ కడియాల వాళ్ళ దగ్గర నుంచి చూశాను నేను.
తెలుసు కదా! తడాకా షో నుంచి చూసారు మీరు.
ఎంత హ్యాపీగా ఉంటుందంటే మీ అందరం చూస్తుంటే, అరే వీళ్ళు ఒక హిస్టరీని క్రియేట్ చేశారు. ప్రపంచంలో అమెరికా ఎవడైనా గుర్తుపడతాడు, ఆస్ట్రేలియావో తెలుగు వాళ్ళందరూ మిమ్మల్ని గుర్తుపడతారు.
గుర్తుపడతారు. అవును.
మీకు తెలియదబ్బా మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారో ప్రజలు.
అవును. అది బ్లెస్సింగ్స్ అవన్నీ.
అది బ్లెస్సింగ్స్. వాటిని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం కరెక్ట్గా ఉండటం అనేది
అన్న. అది ఎప్పుడు ఉంటదన్న. ఒళ్ళు జాగ్రత్త ఎప్పుడు ఉంటది మాకు.
ఇక్కడ గొప్ప విషయం.
ఎందుకంటే అది లేకపోతే, షాక్ అనేది లేకపోతే ఒళ్ళు అంటే ఇప్పుడు ఈ పదం మంచి వాక్యం. ఇది చెప్పడానికి కూడా ఈ రోజుల్లో ఎవరు లేరు. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకునే అది ఫస్ట్ ఈ సినిమా ప్రస్తావన వచ్చింది కాబట్టి మీకు నేను ఫస్ట్ thanks చెప్పాలి, సారీ చెప్పాలి. ఈ సినిమా ఫస్ట్ కథ మీకే నేను చెప్పాలనుకున్నా దైవ సాక్షిగా.
ఓ
నేను ఒకరోజు ఫోన్ చేసి, అన్న నీకు కథ చెప్తా అన్న, వీలైతే నువ్వే డైరెక్షన్ చేయన్నా.
అవును అవును అన్న.
దాని తర్వాత ఈ సినిమా అయితే ఎప్పుడైతే తీసుకొని నేను వివిధ వ్యక్తుల దగ్గరికి వెళ్ళానో, నాకు అరే ధైర్యం శివనని మళ్ళీ నేను ఇబ్బంది పెడితే ఈ ఉన్న రిలేషన్ కూడా పోద్దిగా, నాకు ఉన్న రిలేషన్ పోద్ది అని అని చెప్పండి నేను ప్లీజ్.
కానీ నువ్వు I'm interrupt you, I'm sorry for the interruption.
అయితే చాలామంది అన్నారు, నన్ను అడిగితే నేను ఇచ్చేవాడిని కదా. బుడ వెంకటేశ్వరరావు గారని మాజీ కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఆయన అయితే నన్ను అమ్మనా బుద్ధులు తిట్టేశాడు ఫోన్ చేసి. ప్రభు అన్న అయితే కొట్టడం చెప్పు తీసుకొని ఒకటే తక్కువ, అది వేరే విషయం అనుకోండి, నాకు చనువుతో ఏం అవసరం అనరా నీకు సినిమా తీసి అంత పెద్ద తోపుగాడు అయిపోయావు అన్నాడు ఫోన్ చేసి నన్ను ఉత్తేజ్ అన్న. ఆయన వర్షంలో ఆయన అంటే అందరు అక్షంతలు తలా ఒక మోతాదులో పడ్డాయి.
మోతాదులో
అంత అంటే ఎవరికైనా చిన్నోడిని
కళ్ళ ముందు పెరిగినోడివి.
ఎవరైనా కారు కొన్నారంటే అప్రిషియేట్ చేస్తారు, ఇల్లు కొనుక్కున్నానన్నా అంటే అది పొలం కొనుక్కున్నానో పుట్టనో ఏదో అంటే ఆనందపడే వ్యక్తులు మీ అందరూ. సినిమా నీటి బుడగ లాంటిది, నీటి మీద తేలే ఒక అలా ఎందుకు అలా నా సినిమా పట్టుకొని లండన్లో రాసుకున్న కథని లండన్లో ఉన్న కొంతమందితో చెప్పా. ఇండియాకి వచ్చిన తర్వాత తమిళ్ స్టైల్లో తీద్దాం సరే, ఇది తక్కువ బడ్జెట్లో తీద్దాం, చాలా నిదానం మంచిగా వెళ్దాం మనం, ఒక కోణంలో ఉంటుంది సార్ ఈ సినిమా, నేను ఏడ్పించగలను, చూస్తే మీకే బాధ అనిపిస్తుంది, ఇది ఒక అద్భుతమైన కథ కదా, దీన్ని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టాలి అన్నంత అనిపిస్తుంది ఈ సినిమాతో. రాజకీయం పక్కన పెట్టండి, కథ చూడండి అని కథ వినేటప్పుడే స్టార్టింగే చాలామంది ఆ కోణంలో చూడడం మొదలుపెట్టారు.
ఓకే.
ఇప్పుడు టైటిల్స్ పడేటప్పుడే నేను మొన్న నా పాట రిలీజ్ చేసి ట్రెండింగ్లో ఉందన్న, స్టిల్ now ఇప్పటికీ నా పాట గత 4 వారాల నుంచి
అవును. కరెక్ట్.
గవర్నమెంట్ పక్కన పెట్టండి, ఒక సాంగ్ రిలీజ్ చేసింది గవర్నమెంట్, దానికి మించి వెళ్ళిందన్న నా సాంగ్.
అవును. అవును. కరెక్ట్.
స్వరగతులు పరగతులు పల్లవించిన తేనె వీణ తేనె తెలుగు వీణ తెలంగాణ అనే ఒక పదాలు నేను మనుగారితో పాడించుకునే వయసు నాది కాదు.
అవును. అవును.
కల్పన గారు నా గురించి వచ్చి పాడరు.
అవును.
గోరేటెంకన్నా ఆయన ఎక్కడో ఉన్న వ్యక్తి నా ఏజ్కి దిగి నా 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 మైండ్ ట్రాక్ని నాకు ఇలా కావాలన్నా అలా రాయండి అంటే రాయరు.
మైండ్.
చరణ్ అర్జున్ అనేవాడు ఒక విమానం తర్వాత ఎక్కడో 50 లక్షలు కోటి రూపాయలు సినిమాకి తీసుకుంటున్న ఆయన నా కథ నచ్చి దిగొచ్చి నా సినిమా చేయాల్సిన అవసరం ఇక్కడ ఎవ్వరికి లేదన్న. ఇదంతా ఇక్కడ ఏంటంటే ఒక పేరు, ఒక నమ్మకం, సక్సెస్ మీదే ఉంటుంది.
అవును. కరెక్ట్. కరెక్ట్.
నాకు అప్పటికి ఒక రాకేష్ గారి పేరే, కార్డు ఏంటి Rocking Rakesh అని ఒక కార్డు తీసుకుని బయలుదేరా. ఈ కార్డులో నేను ఎవరిని కోల్పోతానో అని భయం అన్న. కొన్ని రోజులు నేను సుజిత కూడా ఫోన్ మాట్లాడలే, రూమ్ తీసుకొని మణికొండలో ఒక దగ్గర ఉండేవాడిని.
అవునా?
ఇస్తామన్నా కొన్ని కన్నీళ్ళు వస్తాయి ఆ టైంలో, ఎవరిని ముట్టుకుంటే ఏమవుతుందో తెలియదు.
కానీ నన్నెందుకు మోసం చేసావు?
వామ్మో ఇది పెద్ద మాట. నిన్ను ఇప్పుడు మోసం చేశాడు అని అంటే అది ట్యాగ్ సంస్థ.
కాదు. కాదు, నేను అసలుకి రాకేష్ వస్తానన్నాడు, రాకేష్ కథ చెప్పేస్తాన్నాడు, నన్ను డైరెక్షన్ ఛాన్స్ ఇస్తున్నాడు అని నేనెన్ని కలలుగాని ఉంటాను, నేనెంత వర్క్ చేస్తుంటా హోంవర్క్.
అవును, నిన్ను కానీ అన్న ఆ టైంలో చెప్తా,
మా టీం మొత్తానికి చెప్పా, రాకేష్
ఇప్పుడు కాదు ఎప్పుడు కాదు, నేను ఎన్ని ఇంటర్వ్యూలు, మీరు 2-3 ఇంటర్వ్యూలు చూసుకోండి, నా సినిమా చేయాల్సింది ఒక వ్యక్తి ఉన్నాడండి, పేరు చెప్పాలి మళ్ళీ లేనిపోదు, మళ్ళీ నిన్ను వాడిని చెడగొట్టింది నిన్న, నిన్నెవరన్నా ఒకళ్ళు అంటే అది నా బాధ, నువ్వేంటి పుస్తకం నా పేరు చెప్పావు నా పరమి అంటే కొన్ని ఉంటాయి.
చిచి అలా ఏం లేదు.
కానీ అన్న నేను ఫస్ట్ అనుకోగానే గుర్తొచ్చింది మీ పేరు అన్న. కథ రాసుకున్నా, మాటలు రాసుకున్నా, చెప్పే కదా డోర్లు వేసేసుకొని సుజిత కూడా మాట్లాడలే, ఈ సినిమా టెన్షన్స్తో ఎవరిని ఏమంటాను అని.
అవును.
అప్పుడు కొంతమందిని నేను నా స్నేహితులనే కలుపుకొని,
అవును.
ఇదిరా ఇదిరా పరిస్థితి, ఇలాంటి ప్రొడ్యూస్ చేయాలంటే ఎవరు చెయ్యరు, ఏదైతే అయిందిరా నేను చేస్తా, అందరు శాఖ నేను చేస్తా చూద్దాం అని ఒక అమౌంట్ తెచ్చి ఫస్ట్ మీ తర్వాత ధనరాజ్ అన్న దగ్గరికి వెళ్ళా బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి. అన్నయ్య ఆశీర్వదించు, సినిమా చేస్తా. ఓయమ్మ సినిమా సూపర్ రా, సక్సెస్ అయ్యావు, చాలా హ్యాపీ, నేనే ప్రొడ్యూసర్
నువ్వు ప్రొడ్యూసర్ ఏంటి?
ఎప్పుడూ అన్నానంట ఆయనతో జబర్దస్త్లో, నేను ప్రొడ్యూసర్ అవ్వకపోను, నేను హీరో పెట్టి సినిమా తీయకపోను ఏదో అన్నా అంట. చిన్నపిల్లని ఏదో కామెడీగా అని ఉంటాను, నేను చేస్తాను. ఆయన స్వచ్ఛందంగా వచ్చి చేశాడు. ఏ అన్నగా నాకు జీవితంలో నాకు ఏ జన్మ రుణబంధమో మరి ఒకే తల్లి పుట్టకపోయినా అంతకన్నా మించిన బంధం మాది. జబర్దస్త్ స్టార్ట్ చేసి నన్ను తీసుకొచ్చి సినిమాలో ఆ ఎమోషన్ కనపడుతుంది మా ఇద్దరి మధ్య. రేపు నేను ట్రైలర్ రిలీజ్ చేస్తానా చూడు, నేను ఒక నటుడిగా ఎన్ని మార్కులు వేసుకుంటానో అంత మంచి ఒక బ్యూటిఫుల్ మీరు చెప్పుకుంటారన్న, నేను గర్వంగా చెప్తున్నా. ఈ సినిమాని మీరు ఒక లైబ్రరీ లాగా, ఒక మిథునం లాగా,
బా ఎంత పెద్ద మాట,
ఒక మిథునం లాగా అంటే మిథునంలో భార్యాభర్తలకు సంబంధించినటువంటి ఇక దానికి మించిన పరాకాష్ట ఉండదన్న, ఇందులో ఒక కుర్రోడు ఒక ఊరు గురించి పడే తాపత్రయం కనపడుతుంది అన్న.
ఉండదు, ఎమోషనే ఉండదు.
ఒక ఊరికి కుర్రోడు ఏం చేస్తాడని ఊరి బొడ్డు దగ్గర నుంచోనాడు తొడగొట్టి ఈ ఊరికి నేను ఇది చేస్తా అన్నప్పుడు ఆ ఊరిలో ఉన్న కుక్క దగ్గర నుంచి కూడా నమ్మని వ్యక్తిని గుక్క తిప్పుకోకుండా ఊరు గురించి వీడి కోసం వస్తే ఎట్లుంటుందన్న?
ఫెంటాస్టిక్. అదే
నడిబొడ్డుకు బయలుదేరతాడు అన్నాడు. ఒక కుర్రోడు ఒక సంచేసుకొని బిక్కు బిక్కుమని ఒక ప్రాణంతో ఇంట్లో నుంచి గెట్టేసిన తల్లిదండ్రులతో తెలిసి తెలియని ఒక లేత ప్రేమని దూరం చేసి స్నేహితులు కూడా తిట్టి ఆ ఊరు ఊరే వేనికి పనికిరావు అని అన్నోడిని ఆ ఊరే వేడిని పనికొచ్చి నువ్వుంటేనే పని అవుతుంది అంటే ఎలా ఉంటుందన్న? ఇలాంటి కథలు మనం తమిళ్లో చూసాం, మలయాళంలో చూసాం, మరాఠీలో ఎక్కువ చూస్తాం అన్న. మరాఠీలో వాళ్ళు ఒక రకమైన ట్రెండ్లో తీస్తారు ఈ సినిమాలన్నింటినీ.
అవును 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 అవును. వాళ్ళకి సంబంధించిన వాళ్ళ
ఒక వామిష్లో అంటే దీన్ని ఏమంటారంటే అన్న, ఒక వామిష్లో తీస్తారు వాళ్ళంతా, ఒక ట్రెంట్ ఉంటుంది. ఫండరీ అని ఒక మూవీ ఉంది మరాఠీలో, ఎన్ని అవార్డులు తెచ్చినాయో తెలుసా అన్న వాటికి.
అవును అవును.
అంటే ఇప్పుడు నేను పద ఉచ్చారణ చేసా కాబట్టి చాలామంది సెర్చ్ చేస్తారు. ఫండరీ అనే ఒక మూవీ కన్నా కుర్రోడిని తీసుకెళ్ళి మరాఠీలో స్టార్ని చేసింది, 16 ఏళ్ళ కుర్రోడిని. ఆ డైరెక్టర్కి 32 అవార్డులు తీసుకొచ్చి పెట్టిందన్న.
బాపా ఫెంటాస్టిక్.
ఇంటర్నేషనల్ వేదిక మీద సినిమాకి భాషతో సంబంధం లేదు, ఆడు పడే తాపత్రయం. ఒక దళిత వర్గంలో పుట్టినటువంటి ఒక కుర్రోడు, పందులు పట్టుకునే ఒక కుర్రోడు ప్రేమలో పడి వాడు ఆ ఊరికి ఏం చేశాడని అది కదా.
అవును.
ఇక్కడ నేను ఇది చేస్తా అన్నప్పుడు చాలామంది నన్ను, నేను కలవడం మానేసా, చాలామంది కలవడం మానేసా.
ఓ
ఎందుకు ఇదే, ఎందుకు ఇంకో కొన్ని చేయొచ్చు, ఇంకా వేరే ఏదో చేయొచ్చు, ఇదే బడ్జెట్లో పెట్టుకుంటే మీ జబర్దస్తులు నలుగురిని పెట్టి తీస్తే లేచిపోద్ది శాటిలైట్ అంటాడు ఒకళ్ళు, ఇంకొకళ్ళు దుమ్ము లేచిపోద్ది అంటారు, ఇంకొకళ్ళు పద రేపే ఓపెనింగ్ చేద్దాం.
ఎందుకు ఇట్లాంటి సబ్జెక్టు?
ఇవన్నీ కాదు, నా వెనక తర్వాత ఇంకేదైతే అదైందని నేను చేసుకున్నా. ఎప్పటి నుంచో నేను నమ్ముకున్న కొంతమంది వ్యక్తులు ఉన్నారన్న.
వాళ్ళకి మాత్రం ఇంటిమేషన్ ఇచ్చి విత్ ఇన్ డేస్ క్యాంప్లో నేను చేసేసా. రేపు ఓపెనింగ్ అంటా కదా అని కొంతమంది తెలుసుకొని వచ్చిన వాళ్ళు బిత్తర, అంటే వాళ్ళు బిత్తరపోవడానికి కూడా టైం ఇవ్వలేదన్న.
అవును.
ఇంకా చాలామంది.
షాక్ అయిపోయారు అందరు ఆ ఓపెనింగ్ చూసి
అంటే అవును ఏంట్రా వీడేంటి ఓపెనింగ్, అది కూడా దైవాధీనం అన్న, అలా సంకల్పం.
అంతే.
ఆ సారథి స్టూడియోలో రేపు ఓపెనింగ్ అనగా ఒక కుర్రోడు పేపర్ పట్టుకొని అదే సారథి స్టూడియోలో ఒక అవకాశం కోసం తిరిగిన నేను, రేపు నా సినిమా ఓపెనింగ్, రేపు నేనేం చేయాలి, ఏం మాట్లాడాలి, ఎలా ఉండాలి, రేపటి నుంచి అందరినీ ఎలా కలుపుకుపోవాలి, ఒక 29 ఏళ్ల కుర్రోడు, 29 ఏళ్ల కుర్రోడు ఎమోషన్స్ అన్నిటిని చంపుకొని డబ్బుని పలంగా పెట్టి కుటుంబాన్ని ఆయుధంగా తయారు చేసుకుని తీసిన సినిమా ఇది.
ఎలా పని చేయాలి. సూపర్ రాకేష్.